నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ ఈ వారం రోజులలోనే పంచాయతీ ఓట్లకు గంట మోగిస్తారట తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘపోళ్ళు. డిసెంబర్ పదో తారీఖు సంది ఇరవై తారీఖు లోపట ఓట్లు పూర్తి చేయాలని చూస్తున్నారట. మరి పోటీలో ఉన్నోళ్ళు ఎవలో, ఇప్పటికే ఖర్చులు తడిసి మోపడే తప్పుకున్నోళ్ళు ఎవలో మళ్ళా ప్రచారాలకు తయారుండు ఇక. సరే, అదట్లా పెడితే ఇవాళ స్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్స్ చూసేద్దామా? గరం గరం నడుస్తున్నాయి వరంగల్ వెస్ట్ పాలిటిక్స్. సింగిల్గా బస్టాండ్లకు వచ్చి ఎమ్మెల్యే గారి బస్తీ మే సవాల్. బలవంతంగా ముద్దు పెట్టబోయిండట బద్మాషోడు, నాలుక ఊసొచ్చేటట్టు గొరికి ఎట్లా బుద్ధి చెప్పిందో చూడు. బడికి డుమ్మా కొడుతుందట టెన్త్ క్లాస్ బుజ్జి, కారణమేందో అరుసుకుండు కలెక్టర్ సార్ వచ్చి. సైడ్ ఇయ్యలేదని బస్ డ్రైవర్ను కొట్టిండు. సింగిల్ రోడ్ అన్న సంగతే మర్చిపోయి బీపీ పెంచుకుండు. ఒరేయ్ వీర రాఘవరెడ్డి, నేను దొంగలా రాలేదు, దొరలా వచ్చా, నీ ఊరికొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా అని సమరసింహారెడ్డి సినిమాల బాలయ్యబాబు కొట్టిన పవర్ఫుల్ డైలాగుల సీనే యాదొస్తుందో అల్లా. గా హన్మకొండ బస్టాండ్లో జరిగిన రియల్ సీన్ చూస్తుంటే దమ్ముంటే గన్మెన్లు లేకుండా ఒక్కనివే బస్టాండ్ కాడికి రా, నీ బలమెంతో బయటపడుతుంది అని వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయని రాజేందర్ సార్కు సవాల్ చేసిర్రట కారు పార్టీ మాజీ ఎమ్మెల్యేలు. అచ్చా, నన్నే సవాల్ చేస్తారా, సింహం సింహం సింగిల్గానే వస్తుంది అని సింగిల్గానే వచ్చిండట బస్టాండ్కు.
ఒక ఎమ్మెల్యే బయటికి వెళ్తుండంటే ఎంట మంది, మార్బలం, కథ, కార్ఖానా, కాన్వాయ్లు, గన్మెన్లు, సెక్యూరిటీలు మస్తు ఉంటుంది హంగామా. కానీ ఇగో గన్మెన్లు లేరు, కాన్వాయ్ లేదు, అసలు కారే లేదు. తువ్వపంటి పోయే బండిని లిఫ్ట్ అడిగి హన్మకొండ బస్టాండ్ దాకా చేరిండు ఈ వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయని రాజేందర్ సార్ నిన్న. నమస్తే నమస్తే నమస్తే. మరి ఏంది ఇట్లా బస్టాండ్ల సడన్ చెకింగ్కు వచ్చిండా ఇట్లా మఫ్టీలా అన్నట్టే? అట్ట కాదు, బస్టాండ్ల బస్తీ మేసేవాలని తందుకు వచ్చిండట. దమ్ముంటే సింగిల్గానే గన్మెన్లు లేకుండా బస్టాండ్కు రాని బట్టలు ఊడదీసి కొడతారు అక్కడ చిరు వ్యాపారులని మొన్న ప్రెస్ మీట్ల సవాల్ చేసిరట అక్కడి మాజీ M L A Dasyam Vinay Bhaskar sir, station Ghanpur M L A Thatikonda Rajesh sir గిన. హరీష్ రావు సార్నే కామెంట్ చేసేటంత లెవెల్ అని ఇది అని గరమయ్యరట.
నువ్వు దమ్ముంటే రా అని హరీష్ రావుని ఛాలెంజ్ చేస్తావా? నీకు దమ్ముంటే నువ్వు బస్ స్టాండ్కి రా, అక్కడ నీకు నీకు ఏమని చెప్తారు నువ్వు చూడు.
చలో అయిన దానికి నా దమ్మెంతో డైరెక్ట్గా మీరే చూడుర్రి, మీరు కూడా రాండి దమ్ముంటే అని నిజంగానే బస్టాండ్కి వచ్చిండు గిట్లా.
మీరు గన్మెన్లు లేకుండా, మీ గన్మెన్ లేకుండా, ఇది లేకుండా, నీ మనిషి లేకుండా హనుమకొండ జిల్లాలో కబ్జాలు పెట్టినటువంటి కబ్జాలు పెట్టినటువంటి వాళ్ళ దగ్గరికి, బిల్డర్ల దగ్గర వాళ్ళ దగ్గర మీరు పోగలుగుతారు అయ్యాలా? అదో యూనియన్ ఫామ్ చేసి మిమ్మల్ని చెప్పులతోటి కొట్టే పరిస్థితికి వచ్చింది. ఉల్టా పట్టుకొని ఎడ్డిమారి దెబ్బలు గుడి దెబ్బలు గెలిచిందంట నన్ను.
ఇక చిరు వ్యాపారుల తాన పైసలు గుంజిండు అన్నారు కదా, అయితే వాళ్ళతోనే మాట్లాడతా అని కొంతమందిని పలకరించిండు కూడా.
ఎట్లా నడుస్తుంది దుకాణం? ఎవరైనా ఇబ్బంది పెడుతుండ్రా? ఏం పెడతలేరు కదా, మంచిగా నడుస్తున్నాయా? మరి నేను ఇబ్బంది పెడతానా అది ఇది అని అంటే నేనేమైనా మా వాళ్ళు ఎప్పుడైనా ఇబ్బంది పెట్టిండ్రా మిమ్మల్ని?
అటు ఇటు గంట మీదనే బస్టాండ్లో గడిపినాక దమ్ముంటే నాతోని చర్చకు రమ్మని సవాల్ చేసిండు ఎమ్మెల్యే రాజేందర్ సార్ కూడా.
వారికి ధైర్యం, చీమి నెత్తురు, సిగ్గు, శరం, లజ్జ ఏమైనా ఉంటే వస్తారు, వాళ్ళకి ఎక్కడదయా?
మరి ఇక అటుకేలి ఏం జవాబు వస్తుందో కానీ ఏదో మాట వరుస కట్ల రమ్మంటే మనసు మీదకి తీసుకున్నట్టుండు కదా ఎమ్మెల్యే రాజేందర్ సారు. ఇవాళ మాట్లాడింది రేపు మర్చిపోతారు లీడర్లు అనేటోళ్ళు ఎవ్వలైనా. కానీ వరంగల్ లీడర్లు చాలా పట్టింపున్న మనుషులేనుళ్ళు. ఇట్లనే అప్పట్లో జనాలకు వాళ్ళు చేస్తామని చెప్పిన పనులు వాళ్ళు, ఈ నడుమ మీ సర్కారు వాళ్ళు చెప్పిన పనులు కూడా మనసు మీదకి తెచ్చుకొని సవాళ్ళ లెక్క నిలబడి చేపిత్తిరా అంటే మీ అంత తోపులు ఎవ్వలేరని పబ్లిక్ కూడా ఒప్పుకుంటారేమో సార్లు, ఇట్లా వట్టి వట్టిగా సవాళ్ళు చేసుకునే కంటే అనుకుంటున్నారట వరంగల్ పబ్లిక్ అంతా.
తలుబెట్టి చెప్తే కొలుబెట్టినాడు అన్నట్టు ఓ దిక్కు దొంగ ఓట్ల మీద దుమారం నడుస్తుంది దేశమంతటా. ఓటర్ లిస్ట్ అంతా తప్పుల తడక లెక్క తయారైంది. ఉన్నో లెవలో లేనో లెవలో తెలుస్తలేదు అని పంచాది నడుస్తుంది. ఇక మాకెందుకు ఈ షెడ్డ పేరని సార్ అనే పేరు మీద కొన్ని రాష్ట్రాలలో ఓటర్ లిస్టుల తప్పొప్పులు సరిదిద్దే పని మొదలుపెట్టిర్రు ఎన్నికల సంఘపోళ్ళు. ఎవరన్నా కొత్త ఓట్లు కావాలన్నా, అడ్రస్ మార్చుకోవాలన్నా, లేని ఓట్లు తీసేయాలన్నా కాగితాలు నింపించి దరఖాస్తు చేయించే బాధ్యతలను కింది స్థాయి అధికారులకు అప్పచెప్పిర్రు. అయితే ఎవరి ఓట్లుంటే మాకేంది, లేకుంటే మాకేంది, మా పద్ధతిలో మేము పోతాం అన్నట్టే చేస్తున్నారట గీసోంటి చిన్న అధికారులు. దేశమంతటా దొంగోట్ల పంచాది నడుస్తుంది. ప్రక్షాళన చేయాలని ఓట్ల సంఘపోళ్ళు నిర్ణయం చేసి కొత్త ఓట్లు కావాలనుకునేటోళ్ళు ఫారాలు నింపియమని చెప్పి, ఇక వాళ్లకు సరిగ్గా నింపరాకుంటే బూత్ లెవెల్ ఆఫీసర్లే సాయం చేయాలని ఆర్డర్ వేసిండ్రు. ఇక ఆ ప్రోగ్రాం ఎట్లా నడుస్తుందో చూద్దామని యూపీ రాష్ట్రం సదర్ సిటీలోన్న ఓ బస్తీలో చూడబోయిండు అక్కడి సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ కొలువు చేస్తున్న ఈ సారు. పోయి చూస్తే ఏమున్నది, ఎక్కడేసిన గొంగడు అక్కడే అన్నట్టు బూత్ లెవెల్ ఆఫీసర్ గారు బిందాస్గా తడికేసుకొని మన్నంత పరాకత్గా ఉన్నాడట. ఇక వాళ్ళు ఇచ్చిన ఇచ్చినట్టే తీసుకొని కట్టగడుతుండట ఎస్డిఎం సార్ పోయేవరకల్లా. కథం సారుకు బీపీ సర్రున లేచింది. ఇక
एक भी फॉर्म नहीं भरा है। लिखो तहरीर लिखो, एक सादा पन्ना लाओ, सादा पन्ना लाओ, तहरीर लिखो, कौन सा थाना है,
एक भी काम नहीं किया। क्या है ये?
तहरीर लिखो, एक पन्ना लाओ, तहरीर लिखो तत्काल। और उसमें ये भी लिखना कि विभागीय अधिकारी बीडीओ इन लोगों के द्वारा कोई सहयोग नहीं किया गया, इसलिए जीरो। इनके खिलाफ भी, इनके खिलाफ दोनों लोगों के खिलाफ मुकदमा लिखूंगा।
ఏ మావులు వేసేది అనుకున్నావు? అసలు నీ పనేంది? సర్కారు ఇచ్చే జీతం బరాబరే తీసుకుంటావు, కానీ సర్కారు చెప్పే పని చేయవా? మరి ఆయన దానికి నౌకరెందుకు నీకు? ఇడిచిపెట్టి పోవచ్చు కదా.
ये विकास विभाग के जितने तुम लोग हो ना, तुम लोग एक भी काम नहीं करते, केवल फ्री का पैसा, केवल फ्री का पैसा।
छोड़ दो ना नौकरी, काम नहीं करना है तो।
అని మస్తు తిట్టి బూత్ లెవెల్ అధికారి మీద కేసు పెట్టమని ఆర్డర్ వేసిండు సారు.
इनके खिलाफ भी, इनके खिलाफ दोनों लोगों के खिलाफ मुकदमा लिखो, लिखो लाओ तहरीर लाओ।
नहीं, एफ I R करिए।
ఒర్రి ఒర్రి ఒకడు పోతే వండక తిని ఇంకోడు పోయిండు అన్నట్టు యోగిట్లుంటది గ్రౌండ్ లెవెల్లో కొందరు అధికారుల పనితీరు. ఇంటింటికి తిరిగి సర్వే చేసుకురమ్మంటే చెట్ల కింద కూర్చొని ఫారాలు నింపేటోళ్ళు కొందరైతే, ఓటర్ అప్లికేషన్ ఫారాలు నింపేందుకు మందికి సాయం చేయమంటే కుర్చేసుకొని టైం పాస్ చేసేటోళ్ళు ఇంకొందరు ఉంటారు. గిసొంటోళ్ళు మోపైనాక ఓటర్ లిస్టు కరెక్ట్ ఎట్లుంటా చెప్పుర్రి. అసలు ఈ ఓటర్ కార్డులకు ఆధార్ కార్డులకు లింక్ పెడితే ఈ పంచాది ఏం ఉండదు కావచ్చు. అట్లా చేస్తే బాగుండు అని ఫీల్ అవుతున్నారట దొంగ ఓట్ల పంచాయతీ చూస్తున్న అసలు ఓటర్లు అంతా.
और सरकारी काम नहीं करना है तो छोड़ दो नौकरी।
ఎవరికన్నా దెబ్బ తగిలి రక్తం కారుతుందంటే అయ్యో పాపం అని బాధపడతాం, ఎవరు కొట్టిర్రో అని తెలిస్తే వాళ్ళని తిడతాం కూడా. కానీ గా యూపీ రాష్ట్రం కాన్పూర్ కాడుండే ఒక ఆయనకు దెబ్బ తగిలి దవాఖానలో పడితే అయ్యో అనేటోళ్ళే లేరట. అయ్యో అనుడు అట్లా పెట్టుర్రి, అరెస్టు చేసేందుకు తయారయ్యారట అక్కడి పోలీసోళ్ళు. మరి అసలు ఆ మనిషికి దెబ్బ ఎట్లా తగిలింది, జనాలు ఎందుకు అట్లా తిడుతున్నారో ఇంతకు?
దవాఖాన బెడ్ మీద వన్నాడు చూడు, ఇక వీని ముచ్చటనే చెప్పేది. నాలుకే తెగి యాలడబడుతుంది. క్లియర్గా కనబడేటట్టు చూపెడితే దడుచుకుంటారని చూపెడతలేము. వీని పేరు చంపి అట. యూపీ రాష్ట్రం కాన్పూర్ కాడొక ఊళ్ళే ఉంటాడు. మరి ఈ నాలుకకి ఏమైంది, వీడు వాడని ఎందుకు ఇట్లా తిడుతున్నారు అని అంటే, పెండ్లై ఇద్దరు పిల్లలున్న ఈ చెంపిగాని బుద్ధి వంకర తొవ్వల పోతుందట ఈ నడమ. ఊళ్ళే ఈ పెళ్లిగాని పిల్లెంట వాడి ఊకే సతాయిస్తుండట. ఎటు పోయినా ఎంట పడి కాల్చుక తింటుండట. ఇక మొన్నగట్టనే పొలం పని మీద పోతే వెనకెనకొచ్చి గట్టిగా అనగబట్టి గుంజులాడి ముద్దు పెట్ట చూసిండట. వద్దు వద్దు ఇడిచిపెట్టమని ఎంత తనలాడినా ఇడవకుంటే ఇక నోట్లో పెట్టిన నాలుకను కసుక్కున కషంతా కూడా తీసుకొని కొరికిందట. ఆయంత కొరికితే ఊసే వస్తుండే కావచ్చు, కానీ ఇడిచిపెట్టింది. ఇక కొస మీద ఏలాడబడుతున్న నాలుకను లోపలికి మెల్లగా పెట్టుకొని చేయితోని మూతి మూసుకొని ఒర్రెతందుకు ఛాన్స్ లేకుండా గాడిదలు ఓండ్ర పెట్టినట్టు ఊ ఊ అని ఓండ్ర పెట్టుకుంటూ ఉరికొచ్చిందట దవాఖానకు. మరి వద్దని చెప్తే ఇంటే ఒడిచిపోవు కదా, ఏ గీ ఆడి మనిషి నన్నేం చేస్తుంది, నేను మొగోని అని పట్టుకుంటే నాలుకే ఊసొచ్చేటట్టు ఊరికి బుద్ధి అయిపోయింది అన్నట్టు.
उस व्यक्ति के द्वारा उस महिला का पीछा किया गया, जिसमें जो है उनके आपस में बीच बचाव हुआ, झगड़ा होने लगा। उस बीच बचाव में उस व्यक्ति की जीभ कट गई है और इस संबंध में महिला के प्रार्थना पत्र पर अभियोग पंजीकृत कराया गया है और आवश्यक विधिक कार्रवाई की जा रही है।
దవాఖానకెళ్ళి డిశ్చార్జ్ కాగానే అరెస్ట్ చేసి కోర్టులో హాజరు పెడతారట పోలీసు వాళ్ళు. ఈ బుజ్జితాన ఏం జరిగిందో మొత్తం స్టేట్మెంట్ తీసుకొని ఇప్పటికైతే ఇంటికి పంపించిరట. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు, కానీ అట్లా మాటలతో చెప్తే ఇనరుల్లా గిసొంటి కొందరు గొడ్లసొంటి మనుషులు కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు అసొంటోళ్ళకి గిట్ల బుద్ధి చెప్తేనే చక్కగా అవుతారు అని మస్తు నవ్వుకుంటున్నారట. అయ్యో అనేటోళ్ళు లేక నాలుకే ఊసిపోయిన ఈ చెంపిగాని చూసిన పబ్లిక్ అంతా. పాపం మళ్ళా జిందగీలా ఎవ్వరి నోట్ల నోరు పెట్టకుండా అయింది పో.
టెన్త్ క్లాస్ పరీక్షలు దగ్గర పడుతున్నాయంటే పిల్లగాళ్ళకైతే మస్తు బుగులైతుంటుంది. అట్నే పిల్లగాళ్ళు పరీక్షలల్లో ఏం రాస్తారో ఎట్లా రాస్తారో అని వాళ్ళ తల్లిదండ్రులు కూడా మస్తు రంది పెట్టుకుంటారు. అయితే పిల్లగాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులే కాదు, అంతకంటే ఎక్కువ ఫికర్ పెట్టుకొని బడికి ఆబ్సెంట్ అయిన పిల్లల ఇంటి చుట్టూ తిరుగుతుండోళ్ళ యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సారు.
అమ్మో, యాదాద్రి భువనగిరి జిల్లాకు ఈసారి టెన్త్ క్లాస్లో టాప్ ర్యాంక్ తెచ్చి నెంబర్ వన్ జిల్లాను చేసేదాకా నిద్రపోయేటట్లు లేడు కదా కలెక్టర్ హనుమంతరావు సారు. ఇక చూడు, భువనగిరి బగాయత్ సర్కార్ బల్లె టెన్త్ క్లాస్ పిల్లగాళ్ళ అటెండెన్స్ రిజిస్టర్ చూసిండట. ఇక అందులో సుస్మిత అనే గీ బుజ్జి బడికి డుమ్మ కొడుతుందని గమనించిండు. చక్కగా వాళ్ళ ఇంటికే పోయి బడికి ఎందుకు వస్తలేవు సుస్మిత అని బయటికి పిలిచి అడిగిండు ఇట్లా.
కలెక్టర్గా నేనే వచ్చిన, ఎందుకు రావట్లేదు, కారణాలు ఏంది, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పి వచ్చిన క్లాస్కి పోయినా లేపట్లేదా?
అగో ఈ బుజ్జోళ్ళ తల్లికి పానం సుస్తుంటుందట, థైరాయిడ్ జబ్బు వచ్చిందట. అందుకే ఇంటి పట్టు నుండి ఇంటి పనులన్నీ జగబెట్టుకుంటా దోస్తులను అడిగి హోంవర్కులు రాసుకుంటుందట.
ఎక్కడ కుర్చీ కూడా లేదేరా నీకు? ఏముందని చూపి గట్ల ఎట్లా కష్టమైతే
ఏ ఆ జబ్బు పెద్ద బుగ్గులు పడే అక్కర్లేదు బుజ్జి అన్నట్టు మీ ఇంట్లో కుర్చీ ఉందా అని అడిగిండు సారు.
దీంట్లో కరెక్ట్ చదవలేవు నువ్వు. నా కోసం కాదు, ఎట్లా ఎట్లాంటి కుర్చీలో చదువుతున్నావు అని చూసా. మంచి చైర్ ఉంటుంది కదా, ఆ చైరు ప్యాడ్ వస్తుంది సాయంత్రం కల్లా. చైర్ ఉంటుంది, ప్యాడ్ ఉంటుంది, దాని మీద కూర్చొని రాసుకోవచ్చు. దాంట్లో కూర్చుంటావు కానీ రాయటానికి కష్టమైంది కదా.
కుర్చీ అడిగితే సారు కూసుంటందుకేమో అనుకొని పట్టుకొస్తే నాకు కాదు బుజ్జి, నువ్వు కూర్చొని బుక్కులు రాసుకుంటందుకు కుర్చీ ఉందా అని అడిగినా. లేదు కదా, అయితే పొద్దుకటాలకు కుర్చీ వస్తుంది నీకు, రేపటి సంది బడికి వస్తావు కదా మరి అని మాట తీసుకొని పోయిండు బుజ్జితాన.
మరి సో రెగ్యులర్ పోతావా రేపటి నుంచి?
ఎంత టైం ఎంత టైం ఉంటుంది
మీకు అనుకుంటున్నా
సారే వచ్చిండు నీకు. సారు రోజు రోజు నీకు ఫోన్ వస్తూనే ఉంటుంది నీకు.
కలెక్టర్గా నేనే వచ్చిన, ఎందుకు రావట్లేదు, కారణాలు ఏంది, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పి వచ్చిన క్లాస్కి పోయినా లేపట్లేదా?
స్వయంగా జిల్లా కలెక్టర్ సారే వచ్చి చెప్పినాక రాదా, రావాలే, మంచిగా చదవాలే, మార్కులు తెచ్చుకొని సార్ పేరు నిలబెట్టాలరా బుజ్జి, సరేనా? కానీ తాప టెన్త్ క్లాస్లో జిల్లాను టాప్ ప్లేస్లో పెట్టేదాకా ఊకునేటట్టు లేడు సార్ అయితే. మరి చదువుకున్న ఇలువ ఎంతనో తెలిసిన మనిషి, అందుకే ఇట్లా తనలాడుతుండు హనుమంతరావు సార్ అని మస్తు మెచ్చుకుంటున్నారట జిల్లా పబ్లిక్ అంతా.
కలెక్టర్గా నేనే వచ్చిన, ఎందుకు రావట్లేదు, కారణాలు ఏంది, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పి వచ్చిన క్లాస్కి పోయినా లేపట్లేదా?
నీ ఉరుకులాట సల్లగుండా జనాలకైతే మస్తు ఉరుకులాట అవుతుంది ఈ నడుమ. అవతలేదో కొంపలు మునిగిపోయినట్టే ఏవచ్చే. రోడ్ల మీద డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా గంతే ఉంటున్నారు. ముంగటోళ్ళు సైడ్ ఇవ్వకుంటే కథమే ఇక సుర్రున బీప్ పెంచుకొని పంచాదులు పెట్టుకుంటున్నారు. ఈ రోడ్డు మా తాత జాగిరి అన్నట్టు చేస్తున్నారు కొంతమంది. రాజన్న సిరిసిల్ల జిల్లాల ఆర్టీసీ బస్ డ్రైవర్ను కొట్టిన గీ మనిషి గసంటి మోనార్కే ఉన్నట్టున్నాడు.
అరే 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 గట్ల కొడుతుండేది డ్రైవర్ను, ఏమైందే అన్న గట్లెందుకు కొడుతున్నావు? అగ్గో కాళ్ళతో దన్నుడు చేతులతో గుద్దుడు పెట్టిండుగా.
ఏమంటాడు? ఏమన్నాడు అన్నాడు? నిన్నేమన్నాడు? ఏమన్నాడు నిన్ను?
ఏమన్నాడు నిన్ను ఆయనే?
బండి సైడ్ ఇయ్యడా?
ఇయ్యలేదా నీకు?
ఎంత సైడ్ ఇచ్చిండు వాడిని అడుగు.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ను కొడతావా?
ఓసిని కారుకు సైడ్ ఇయ్యలేదని కొడుతున్నట బస్సు డ్రైవర్ను. పాపం నీ తండ్రి అసంటోని నన్ను కొడతావా అని ఆ పెద్ద మనిషి బాధపడబట్టే.
గదేనా పరిస్థితి? గదేనా?
డ్రైవర్ నన్ను నన్ను కొడతాను, తండ్రి లాంటో నేను.
ఆహా, గదేనా? నువ్వు ఏడ ఏడ పడితే
ఇదెక్కడి దౌర్జన్యం, సైడ్ ఇయ్యకుండా కొడతావా అయితే అని వీడియో తీస్తున్న బస్సు కండక్టర్ అక్క అడుగుతుంటే ఏం చెప్పాలో తెలుస్తలేనట్టుంది.
నిన్నేమన్నాడు? ఏమన్నాడు నిన్ను? ఏమన్నాడు నిన్ను ఆయనే?
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల డిపో బస్ అట ఇది. వల్లంపట్ల అనే ఊరికాడ సింగిల్ రోడే ఉంటదట. ఇక రోజు లెక్కనే నడుపుకుంటా పోతున్నట డ్రైవర్ బాలరాజు. వెనకకెళ్ళి కియ్య కియ్య హారన్ కొడుతుంటే సందు దొరికిన కాడికే సైడ్ ఇచ్చిండట జర్రంతా. ఇక ఆ సందులకెళ్ళే ముంగట పడబోతే తొవ్వ సక్కగలేక కంట్రోల్ తప్పి రోడ్డు కింద పడుతుండేనట కారు. దెబ్బకే అదురు పుచ్చుకున్నట్టు కార్లున్నోళ్ళంతా. ఇంకా జరైతే మన పని అయిపోతుండే అని ఆయనతో బస్సు ముంగట కారు అడ్డం పెట్టి ఆపి కోపంతో డ్రైవర్ను కొట్టిండి శ్రీకాంత్ అనే కారోడు.
నువ్వు వీడియో తప్పే లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీసి
ఏ- కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ను కొడతావా?
నువ్వు చూసినావు కారు పరిస్థితి.
ఆ?
కండక్టర్ అక్క తీసిన వీడియోను ఆర్టీసీ పై అధికారులకు, పోలీసు వాళ్ళకు, బస్సుల మంత్రి పొన్నం సార్కిన పంపిస్తే వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని ఆర్డర్ వేసిరట జిల్లా ఎస్పీ సార్కు.
పోలీస్ స్టేషన్ పోదాంపా. అన్న, నీకు సైడ్ ఇయ్యలేదు. ఆహా, నీకు సైడ్ ఇయ్యలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. ఇంట్లోనే ఉండు.
సుడురి అస్సలు ఓపిక లేకుండా ఎట్ట తయారయ్యారో మనుషులు.
పోలీస్ స్టేషన్ పోదాంపా. అన్న, నీకు సైడ్ ఇయ్యలేదు. ఆహా, నీకు సైడ్ ఇయ్యలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. ఇంట్లోనే ఉండు. నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా అన్న? నువ్వు సైడ్ ఇవ్వకుండానే కొడతావా? ఆడ జాగున్నదా? రెండు డోర్లు, రెండు రెండు తవ్వలు ఆడ ఒకటే తవ్వ కదా, సింగిల్ రోడ్ కదా అది.
సైడ్ ఇయ్యకుంటేనే కొట్టినా అంటుండు. మరి ఈ సింగిల్ రోడ్లో ఎట్లా సైడ్ ఇస్తారో ఈయనకే తెలవాలి. పోనీ డ్రైవర్ ఏమన్నా కావాలని చేసిండంటే కొట్టినా ఓ పద్ధతి ఉంటుంది. అట్లా కూడా ఏం లేదు, సాగొచ్చిన ముచ్చట కాకుండా ఏంది ఇది అని మస్తు తిడుతున్నారు చూసిన వాళ్ళంతా.
రెండు తవ్వలు ఆడ ఒకటే తవ్వ కదా, సింగిల్ రోడ్ కదా అది. ఆ? నువ్వు రా, నువ్వు రా, రా, నువ్వు పోలీస్ స్టేషన్కి రా.
ఎవ్వలేమనుకున్నా మంచిదే, ఈ నడుమ గల్లీ కుక్కలైతే మున్పటోళ్ళకే అసలు విశ్వాసమే చూపిస్తలేవు వాళ్ళ. మనుషుల మీద పగబట్టినట్టే పిక్కలు వీక్తున్నాయి, పిల్లగాళ్ళు ఊపడితే పులులు లెక్క మీద పడి గరుస్తున్నాయి. మరి వాటికి ఏం మాయరోగం వచ్చిందో ఏమో కానీ కుక్కలు అట్లా చేస్తున్నాయని మనుషులు అట్లా చేయరు కదా. ఇక చూడుర్రి, అప్పుడప్పుడు చిన్న పిల్లగాళ్ళు శంభులు గిన్నెలల్లో తలకాయ ఇరికించుకున్నట్టు గేట్ల తలకాయ ఇరికించుకొని బయటికి రాలేక దన్లాడుతున్న గీ కుక్కను ఎట్లా కాపాడిర్రో.
వరంగల్ జిల్లా సంగెం మండలం రామచంద్రాపురం అనే ఊళ్ళో తిరిగే ఈ గల్లీ సింహం ఒకళ్ళ ఇంటి ముంగటున్న గేట్ల తలకాయ పెట్టి లోపలికి దూరే ప్రయత్నం చేసింది. ఆ సలాకుల నడుమ తలకాయ ఇరికించుకొని కుయ్యో మొర్రోమని మొత్తుకొని పెట్టిందట. లోపలికి దూరలేక బయటికి రాలేక ఓ రెండు మూడు గంటల పాటు తన్లాడిందట పాపం. ఇక దీని అవస్థ చూసి గ్రేటర్ వరంగల్ డీఆర్ఎఫ్ సిబ్బంది నెంబర్ దొరికితే ఫోన్ కొట్టిరట లోకల్ పబ్లిక్. వెంటనే ఉరికొచ్చి కట్టర్తోని ఓ సలాకను కత్తిరించి బయటికి తీసిర్రిగా.
రా బిడ్డ రావే, అటు నుంచి కొట్టు.
అమ్మయ్య బతికినరా భైరవ అనుకొని బయటికి ఉరికింది కుక్క. కుక్కే కదా పోతావా అని ఊరోళ్ళు ఊకోలే, కుక్క తలకాయ ఇరికితే మేమేం చేయాల బై అని డీఆర్ఎఫ్ సిబ్బందులు లైట్ తీసుకోలే, వచ్చి పానమైతే కాపాడిరు. చూసినావానే కుక్క, గిసుంటి మంచోళ్ళు ఉంటారు మా మనుషులల్లా. కానీ మీ కుక్కలేమో మంచి షెడ్డ అని తేడా చూపెట్టకుండా కనబడ్డోళ్ళందరికీ కాట్లు పెట్టబడితిరి. పోయి గిట్ల గిట్ల సంగతి అని మీ ఊళ్ళే మీ పక్కూర్ల కుక్కలన్నిటికీ చెప్పి, ఆ కుక్కలను కూడా ఎరుకున్న కుక్కలన్నిటికీ చెప్పమని చెప్పి, ఇప్పటికన్నా మీ గల్లీ కుక్కల పద్ధతి మార్చుకోమని చెప్పు, సరేనా? అట్లనే ఇప్పటి సంది ఎండ్ల వాడితన్ల తలకాయ దూర్చకు పోయిగా.
మామూలుగా ఒక అరటి గెలకు పది పన్నెండు హస్తాలు కాస్తుంటాయి. ఓ రెండున్నర మూడు అడుగుల పొడవు పెరిగి నూరు నూట యాభై కాయలు కాస్తుంటాయి. ఎక్కువలు ఎక్కువ అంటే ఓ మూడు వందల అరటికాయలు పడతాయి కావచ్చు. కానీ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒకరింటి పెరట్లో పెరుగుతున్న అరటి చెట్టు చూడుర్రి, ఏకంగా పదకొండు అడుగుల పొడుగు పెరుగుడే కాదుల్లో, ఏకంగా ఇరవై ఐదు వందల కాయలు కూడా కాసిందట.
లక్కు కలిసి వస్తే నక్కతోక దొక్కినట్టే అవుతుంటుంది కొంతమందికి. అసంటోళ్ళు మట్టిని ముట్టుకున్నా బంగారం అవుతుందట. వాళ్ళ చేతితోటి ఏ పని మొదలు పెట్టినా మినిమం గ్యారంటీ సక్సెస్ ఉంటుంది. సరిగ్గా అసంటి కిస్మత్ గల్లోడే అనిపిస్తుంది అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం దిండి సర్పంచ్కి ముదునూరి శ్రీనివాసరాజన్న. ఎనుకున్న కటౌట్ను చూస్తే సైకిల్ పార్టీ లీడరే అనిపిస్తుంది. అదేమో గాని అన్నోళ్ళ ఇంటి ముంగట అరటి చెట్టుకున్న గెలం చూడురిగో. ఓయమ్మ, చూస్తేందుకు దండలెక్కనే ఆవుపడుతుంది కానీ దండ కాదు, అరటి గెలే. కావాలంటే దగ్గరికి వెళ్ళి చూడురు మళ్ళోపారి. పదకొండు అడుగుల పొడుగు పెరిగిన ఈ గెలకు రెండు వందల యాభై హస్తాలు పడ్డాయట ఇప్పటికే. అటు ఇటు రెండు వేల మూడు వందల కాయలున్నాయట. ఇంకో రెండు ఫీట్లు పెరిగే ఛాన్స్ కూడా ఉందట. ఈ గెల బరువుకు చెట్టు కూలబడొద్దని కూటమి పార్టీలా ఒక పార్టీకి ఇంకో పార్టీ మద్దతు నిలబడ్డట్టు నిచ్చెన సపోర్ట్ ఇచ్చిండు అన్న. ఎంత లేదన్నా మొత్తం మూడు వేల కాయల దాకా పడుతుండొచ్చు అని అంటుండు.
ఇంకా రెండు అడుగులు కిందకి దిగుతుంది. అది కూడా లెక్క పెడితేనే కానీ తెలియదు. ఇంచుమించు మూడు వేలు దాకా దగ్గర దగ్గరలో వస్తాయి. పనికొచ్చే మట్టుకి తినటానికి అయితే పన్నెండు వందల దాకా పనిచేస్తాయి.
మరి ఇది ఎక్కడి ఇత్తనం, గిన్ని కాయలేసి అరటి చెట్టు కూడా ఉంటాయా అని అంటే ఇది ఇక్కడి బ్రీడ్ కాదట, బయట దేశం టూర్ వేసినప్పుడు ఆడికేళ్ళు పట్టుకొచ్చిందట.
మలేషియా, తైవాన్, ఈ మాల్దీవులకు టూర్ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చిన బ్రీడ్ ఇది.
గెలలు వేస్తూనే ఉందట చెట్టు. అయితే ఇవన్నీ తినేటందుకు పనికిరావట. కాకపోతే ఓ వెయ్యి పన్నెండు వందల కాయలు మాత్రం పక్కా పనికొస్తాయి అంటుండ అన్న.
ఓన్లీ డెక పెళ్ళిళ్ళ కాడికి డెకరేషన్కి చాలా అద్భుతంగా ఉంటుంది. వేళ్ళతో కొను కొనాలన్నా ఇది రాదు. దీని ఫలితం, దీని ఆనందం తింటే కాదు, దీన్ని చూస్తూ ఉంటే దీని ఆనందం వేరు.
మంచిగుంది పో. కానీ ఇదే బ్రీడ్ను ఇంకింత డెవలప్ చేసి అరటి రైతులందరికీ ఇచ్చి పెంచిస్తే బాగుండు. అరటి పంట దిగుబడి అల్కగా నాలుగింతలు పెరుగుతుండే. అదేమో గాని చెట్టుకు జిట్టి బొమ్మ కట్టు సర్పంచ్ సాబు, ఎవరన్నా దుష్టుల దిష్టి తగిలితే చెట్టుకు మంచిది కాదు మరి.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.